హలో అందరికీ, welcome to curiouskutti YouTube channel. Sunday కదా, ఏదైనా స్పెషల్గా చేద్దాం అనుకున్నా. ఈజీగా అయిపోయేది ఏంటబ్బా అనుకుంటే శాండ్విచ్ అనిపించింది. సరే శాండ్విచ్ చేద్దాం అనుకుంటే bread లేదు. అండ్ broccoli కూడా చాలా రోజులైంది తీసుకొచ్చి, ఎలా అయినా ఈరోజే వాడేయాలని ఫైనల్గా డిసైడ్ అయ్యి broccoli bread అండ్ శాండ్విచ్ చేయాలనుకుంటున్నా. చాలా ఆకలేస్తుంది, సో లేట్ చేయకుండా త్వరగా స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే మనం bread ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం broccoli ఒకటి, three eggs, salt and sugar, baking powder and baking soda, one cup maida and butter. Butter నేను అమూల్ది యూజ్ చేస్తున్నా. దీన్ని మెల్ట్ చేసుకోవాలి. Next pumpkin seeds and sesame seeds, అదేనండి గుమ్మడి గింజలు, నువ్వులు, ఇవన్నీ తీసుకోవాలి. ఇప్పుడు broccoli కట్ చేసుకోవాలి. స్టెమ్ తీసేసి ఓన్లీ ఫ్లవర్ పార్ట్ ఒకటే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బ్రోకలీని చిన్న చిన్న పీసెస్గా ఎక్కడైనా పురుగులు ఉన్నాయేమో చెక్ చేసుకుంటూ సెపరేట్ చేసుకోవాలి. ఇలా సెపరేట్ చేసుకున్నాక టూ త్రీ టైమ్స్ వాటర్తో వాష్ చేసుకొని నీట్గా పీసెస్ అన్నీ మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు వీటిని వాటర్ వేయకుండా మెత్తటి పేస్ట్లా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్లా బ్లెండ్ చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో త్రీ ఎగ్స్ని బ్రేక్ చేసి ఎగ్ యోక్స్ని తీసుకుందాం. నెక్స్ట్ బీటర్తో ఫోమ్ వచ్చేంత వరకు ఎగ్ యోక్స్ని బీట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫోమ్ వచ్చిన తర్వాత బీటర్ ఆఫ్ చేసుకొని ఇందులో మెల్ట్ చేసుకున్న బటర్ని యాడ్ చేసుకోవాలి. బటర్ వేసాక వన్ స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ పించ్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు మళ్ళీ బీట్ చేసుకోవాలి. ఇందులో బటర్ అండ్ షుగర్ యాడ్ చేసిన తర్వాత ఫోమ్ పోయి లిక్విడ్గా చేంజ్ అవుతుంది. ఇప్పుడు మెజరింగ్ కప్స్ ఉంటాయి కదా, దీంతో వన్ కప్ మైదా తీసుకోవాలి. మైదాతో పాటు వన్ టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. Next half tablespoon baking soda కూడా ఇందులో వేసుకుందాం. తరువాత ఇందులో మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న broccoli పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం.
Broccoli పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మనం వీటన్నిటిని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ ప్రిపేర్ అయిన తర్వాత వన్ స్పూన్ వెనిలా ఎసెన్స్ని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. బ్రోకలీ నుండి ఆ రా స్మెల్ ఏదైతే ఉంటుందో దాన్ని కొంచెం తగ్గిస్తుంది. ఈ బ్యాటర్లో ఎక్కడా కూడా లంప్స్ లేకుండా బాగా మిక్స్ చేసిన తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు bread మౌల్డ్ తీసుకొని కాస్త ఆయిల్ని అప్లై చేసుకుందాం. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్నాక బటర్ పేపర్ను కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మిక్స్ చేసుకున్న బ్యాటర్ని మౌల్డ్లో వేసి ఫిల్ చేద్దాం. ఇలా ఫిల్ చేసుకున్నాక ఎయిర్ బబుల్స్ రాకుండా మౌల్డ్ని టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేసుకోవాలి. నెక్స్ట్ టాపింగ్ కోసం పంప్కిన్ సీడ్స్ అండ్ సెసమమ్ సీడ్స్తో స్ప్రింకిల్ చేద్దాం. Bread మౌల్డ్ ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు దీనికోసం స్టవ్ వెలిగించి మందంగా ఉండే బాండీని తీసుకొని లోపల స్టాండ్ పెట్టి కాస్త సాల్ట్ వేసి ప్రీహీట్ చేసుకుందాం. ప్రీహీట్ అయిన తర్వాత bread మౌల్డ్ని స్టాండ్ పైన పెట్టి పైన ప్లేట్తో క్లోజ్ చేద్దాం. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని twenty to twenty five minutes వరకు బేక్ చేయాలి. Bread బేక్ అయ్యేలోపు మనం ఆనియన్, టొమాటో, కీరా అండ్ ఎగ్స్ని కట్ చేసుకుందాం. ఈ మూమెంట్లో మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి. త్రీ మంత్స్లో ఫోర్ ఫిఫ్టీ ప్లస్ సబ్స్క్రైబర్స్, అసలు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలానే మీరందరూ నాకు సపోర్ట్ చేస్తే ఇలానే మంచి మంచి రెసిపీస్ అండ్ కొత్త వీడియోస్తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను. ప్రతి సబ్స్క్రైబర్కి thank you so much. And మీరు కొత్తగా చూస్తున్నట్టయితే please subscribe my channel. Thank you. అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు బేక్ అయ్యిందో లేదో చెక్ చేద్దాం.
పైకైతే bread కుక్ అయినట్టే కనిపిస్తుంది. నైఫ్తో కూడా చెక్ చేద్దాం. బోత్ సైడ్స్ నైఫ్తో చెక్ చేస్తే పొడిగానే వచ్చింది. ఎగ్జాక్ట్గా ట్వంటీ త్రీ మినిట్స్ నాకు టైం పట్టింది బేక్ అవ్వడానికి. ఇక బయటికి తీసి కట్ చేసుకుందాం. Broccoli bread is ready now. చూసారా, చాలా బాగా వచ్చింది కదా. Without yeast and oven broccoli bread పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు బ్రెడ్ని డిమోల్డ్ చేసి బటర్ పేపర్ని కూడా పీల్ ఆఫ్ చేద్దాం. బటర్ పేపర్ రిమూవ్ చేసేసాం కదా. ఇప్పుడు బ్రెడ్ని స్లైసెస్గా కట్ చేసుకుందాం. బ్రెడ్ చాలా నీట్గా కుక్ అయింది, డ్రై అండ్ ప్లఫీగా వచ్చింది. కట్ చేసేటప్పుడు కూడా చాలా స్మూత్ కటింగ్ అయింది. స్లైస్ సైజు మనకు కావాల్సిన థిక్నెస్లో కట్ చేసుకోవాలి. రిమైనింగ్ బ్రెడ్ అంతా ఇలా స్లైసెస్గా కట్ చేసుకుందాం. అసలు భలే అనిపిస్తుంది. బయట కొనుక్కున్న బ్రెడ్ కూడా వాళ్ళే కట్ చేసి ఇస్తారు కదా, బట్ ఇలా మనం ప్రిపేర్ చేసి మనమే కట్ చేసుకుంటుంటే ఆ ఫీలింగ్ చాలా బాగా అనిపిస్తుంది. మిగతా పీసెస్ అన్నీ కట్ చేసుకున్నాక చూసారా అసలు ఎంత చక్కగా బ్రోకలీ బ్రెడ్ వచ్చిందో. ఇది మన హెల్త్కి చాలా మంచిది. ఇందులో minerals, vitamins and antioxidants పుష్కలంగా ఉంటాయి. ఇప్పుడు మనం దీంతో శాండ్విచ్ ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ బ్రెడ్ స్లైసెస్ తీసుకొని వాటి మీద ఫస్ట్ లేయర్ ఎగ్ గ్రేట్ చేసుకోవాలి. నెక్స్ట్ లేయరు ఆనియన్ని సన్నగా తరుక్కొని స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ టొమాటోస్తో కూడా సేమ్ ఆనియన్స్ లానే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు కీరా లేయర్స్ని కూడా పెట్టుకుందాం. ఇలా వెజ్జెస్ అన్నీ స్ప్రెడ్ చేసుకున్నాక చిల్లీ ఫ్లేక్స్ అండ్ ఆర్గానోతో సీజనింగ్ చేసుకోవాలి. అండ్ ఇంకా కావాలనుకుంటే మయోనైస్, లెట్యూస్, స్పినాచ్ ఇవి కూడా మనం లేయర్స్గా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఫైనల్ లేయర్ ఎగ్తో మళ్ళీ ఒకసారి గ్రేట్ చేసుకోవాలి. ఇప్పుడు పైన బ్రెడ్ స్లైస్తో కవర్ చేసుకుంటే tasty tasty broccoli sandwich ready. ఇక్కడైతే వర్షం పడుతుంది. మంచిగా వర్షంలో శాండ్విచ్ తింటే ఆ కిక్కే వేరప్ప. ఇంకెందుకు లేట్, మీరు కూడా broccoli bread and sandwich try చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో కబురు పెట్టడం మర్చిపోకండి. Thank you for watching. Please like, share and subscribe curiouskutti YouTube channel.